బాయ్ బాయ్ సంజీవయ్య అంటున్న వైసీపీ పార్టీ నాయకులు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గం దొరవారిసత్రం మండలం ఎదురుపట్టు గ్రామంలో వైసీపీ సీనియర్ నాయకులు రామ్మోహన్ రెడ్డి ఫామ్ హౌస్ లో జరిగిన సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్యకి వ్యతిరేక వర్గం బహిరంగ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే వ్యతిరేక వర్గమైన కట్టా సుధాకర్ రెడ్డి, షేక్ రఫీ, సూళ్లూరుపేట మున్సిపల్ చైర్మన్ శ్రీమంత్ రెడ్డి, కళ్ళతూరు శేఖర్ రెడ్డిలతో పాటు సుమారు ఐదు వందల మంది సంజీవయ్యకి వ్యతిరేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. సంజీవయ్య బాయ్ బాయ్ అంటూ ఫామ్ హౌస్ దద్దరిల్లేలా నినాదాలు చేశారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలో శాసనసభ్యులు సంజీవయ్య ఇసుక దోపిడీ చేశారని, తమకు ఎదురు తిరిగిన వారిపై అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురిచేశారని అన్నారు. పార్టీ ఆరంభమైనప్పటి నుండి పార్టీ కోసం ఎంతో కష్టపడ్డా తమను కాదని ఎమ్మెల్యే ఓ వర్గాన్ని పెంచి పోషించి తమకు అన్యాయం చేశారని వ్యతిరేక వర్గం తీవ్ర ఆవేదన వ్యక్తం కనపరిచారు. రాబోయే ఎన్నికల్లో శాసనసభ్యులు కిలివేటికి టికెట్ రాకుండా చేసేందుకు ఇప్పటికే అధిష్టానం దృష్టికి తీసుకెళ్లామని సీనియర్ నాయకులు అన్నారు.
ఢిల్లీకి పోయేసి వాళ్ళు వచ్చిన దానికి ఈ లంజా కొడుకులు ఢిల్లీకి ఎందుకు పోయి, నా కొడుకులు ఢిల్లీకి ఎందుకు పోయి కరోనా తీసుకుని వచ్చారని చెప్పి నానా రకాలుగా ఆ రోజు ఆ ముస్లిం సామాజిక వర్గాన్ని కించపరిచి మాట్లాడారు. దానివల్ల ఆయన కూడా అవాక్కయ్యారు విజయసాయి రెడ్డి గారు కూడా ఏంది ఆ విధంగా మాట్లాడాడు ఇతను అని అంటే, అవును సార్ ఇతను ఆ విధంగా మాట్లాడాడు, ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాత్ వేసుకొని పోయి జమాత్ వేసుకొని పోయి ఇతను ఓడగొట్టడానికి సిద్ధంగా ఉన్నారు సార్. రాజశేఖర్ రెడ్డి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి అభిమానులు సార్, ముస్లిం కమ్యూనిటీ, ఇతనికి కానీ సీట్ ఇస్తే జమాత్ వేసుకొని ప్రతి మసీదు తిరిగి జమాత్ వేసుకొని ఇతను ఓడగొడతారు సార్, అంత కోప కోపం చూపుతున్నారు. ఇతను టీడీపీ కుటుంబానికి సంబంధించి ఒక కుటుంబాన్ని ముందు పెట్టుకొని దర్గా దర్గా కొట్టు విషయాల్లో, దర్గా మసీద్ దర్గా విషయాల్లో ఇతను ఇన్వాల్వ్మెంట్ అయ్యి వక్ఫ్ బోర్డు ఆఫీసర్ వచ్చి తాళాలు వేసినా కూడా తాళాలు పగలు కొట్టించారు.
ఇవన్నీ కూడా ఆ సామాజిక వర్గం ఆ సామాజిక వర్గం కమ్యూనిటీ మొత్తం ఇతని మీద పూర్తి వ్యతిరేకత ఉంది. మరి అదేవిధంగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి మా వినమాలలో కూడా ఇతను కరోనా టైంలో అక్కడ అదే అతను వాళ్ళకి సంబంధించిన అరవ అరవ కమ్యూనిటీకి సంబంధించిన ఏరియా వాళ్ళే మొత్తం ఉండేది. అక్కడ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళని కరోనా టైంలో కించపరిచి మాట్లాడారు. కనీసం అక్కడ పదిహేను వందల మంది ఓటర్లు, తమిళ సామాజిక వర్గానికి సంబంధించిన ఓటర్లు ఒక్కరు ఇతనికి ఓటేది సార్, అంత వ్యతిరేకత ముందున్నారు. మరి అదేవిధంగా బీడీ కాలనీ ఉంది, టౌన్లో ఉంది, చాలా పెద్ద కాలనీ. ఆడ మూడు బూతులు ఉన్నాయి, ఒక బూత్ కాదు మూడు బూతులు పెడతారు ఆడ. అంటే మూడు బూతులు పెడతారంటే రెండు వేల నాలుగు వందల పైచిలుక ఓట్లు ఉన్నాయి అక్కడ. మూడు బూతుల్లో కూడా రెండు వేల పద్నాలుగులో మెజార్టీ, రెండు వేల పంతొమ్మిది మెజార్టీ. అక్కడ పోయి రెట్టేశాడు. పోయి ఏ విధంగా రెట్టేశాడంటే ఇతని పక్కన కొంత ఒక చిన్న పంచి అని చెప్పి నాయుడుపేటలో తిరుగుతా ఉన్నాడు. ఇతను టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి ఈ చిన్న పంచి. ఈ చిన్న పంచి ఆదాయం అంటే ఆ చిన్న పంచికి ఏదన్నా ఆదాయం కలిగిస్తే ఇతను మమకారంతో ఇతనికి ఆదాయం కలిగిస్తాడు. ఆ విధంగా అతనికి ఆ కాంట్రాక్టర్ ఉచితంగా రేట్లు అర్థం రేట్లు శుద్ధి చేస్తే ఓ పద్దెనిమిది లక్షలు వచ్చేస్తుంది కాంట్రాక్టర్ అని చెప్పి ఆ జనాన్ని సున్నిత అంటే మాస్ ఏరియాలో మురికి వాళ్ళు సున్నితంగా ఉంటారు. ఆ జనాల కాడ పోయి చెత్త దాకి ఆడ పోయి ఏదన్నా ఖాళీ స్థలం ఉంటే ఆడ పోయి వాళ్ళు సచివాలయం మాకేదో పదో ఒక ఏదో ఒకటి అక్కడ కట్టి ఒక పార్క్ కట్టిందయ్యా అంటే ఆడ పోయి చెత్త డాక్టర్ పెట్టించాడు. చెత్త పనులు చేసేవాడు కాబట్టి చెత్త డాక్టర్ పెట్టించకపోతే ఆ జనాలంతా కూడా తిరు నేను ఎన్నోసార్లు కొట్టుకున్నా వద్దు నా తప్పు చేస్తున్నాడు మురికి వాళ్ళు అలా తప్పి అలా చేస్తే మనకి పార్టీకి సంబంధించిన కుటుంబ సభ్యులంతా కూడా బీడీ కాలనీ వాళ్ళు మనకి నష్టం జరుగుతుంది చెప్పుతా అంటే మొట్టమొదటిసారి సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇతన్ని తరిమి తరిమి ఊరు మీద తరిమి తరిమి కొట్టింది ఎక్కడంటే ఒక బీడీ కాలనీ నాయుడుపేట టౌన్ లో. చెప్పినా కూడా పెద్దల మాట చిన్న పెద్ద చిన్న మాట వినుకుంటా పోతే ఎలా ఉంటుందని చెప్పి ఆ రోజు అక్కడ జనాలు కూడా అక్కడ బుద్ధి చెప్పడం జరిగింది. మరి అదే విధంగా ఒక మాలయకోట, మాలయకోట అంటే ఆ కులాలకి మతాలకి అతీతంగా ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు అందరూ కూడా ఆ యొక్క కాలనీలో మాస్ ఓట్ బ్యాంక్ ఉంది. ఆడ వెయ్యి ఓట్ల పైన చిలుక ఓట్లున్నాయి. ఆ మాలయకోటలో వెళ్ళి ఇతను అంటే ఇతను ఎక్కడైతే మన వైఎస్ఆర్ కుటుంబం సభ్యులు ఎక్కువ శాతం ఉంటారో అక్కడే పోయి కలిపెడతాడు. ఎందుకంటే ఇతనికి టీడీపీ మీద ఉండే మమకారం వైఎస్ఆర్సీపీ మీద లేదు. ఇతనికి టీడీపీ మీద ఉండే మమకారం వైఎస్ఆర్సీపీ మీద లేదు. ఇతని కోసం లాఠీ దెబ్బలు తిన్నా, ఇతని కోసం ఆర్థికంగా నష్టపోయినా, ఇతని కోసం వాళ్ళ సమయాన్ని కేటాయించి ఓట్లేపించి ఇతన్ని రెండు సార్లు ఎమ్మెల్యే చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి అభిమానుల మీద లేదు ఇతనికి. ఇతనికి ఎంతసేపు ఆ భజన పరులు ఆ ప్యాకేజీ స్టార్లు ఇతనికి వచ్చి జై కొడుతుంటారే, ఆ టీడీపీ మీద ఉన్న అభిమానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న ఒక్క కూసంత కూడా లేదు.
అక్కడ పోయి ఏలు పెట్టేశాడు. ఆడ పోయా వెయ్యి ఓట్లు, ఈడ పోయా రెండు వేల నాలుగు వందల ఓట్లు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఒక రెండేళ్ళు ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి ఆ పొగ్గొట్టం కాలనీ ఎత్తుకున్నాడు పోయి. ఆ పొగ్గొట్టం కాలనీ ఎత్తుకొని అక్కడ మూడు వందల అంకణాలు ప్యాకేజీ స్టార్కి ప్యాకేజీ ఇచ్చారు. ఒక ప్యాకేజీ, ఒక చిన్న పంచి ప్యాకేజీ స్టార్కి ప్యాకేజీ ఇస్తే దాంట్లో ఇతనికి ఏమో ఆటో వస్తుందో ఏమో తెలియదు కానీ అక్కడ బుద్ధున్నాడు ఎవరైనా కూడా ఏడు వందల మంది ఏడు వందల ఇల్లులు ఉన్నాయి, ఏడు వందల ఇల్లు కరెంటు పెరిగామని చెప్తారండి. ఎవరైనా బుద్ధున్నాడా? ఏడు వందల మంది ఇల్లులు ఉంటే బుద్ధున్నాడు ఎవరైనా ఏడు వందల కుటుంబాలు కరెంటు పెరగమంటావే? ఏమన్నా వాళ్ళకి ఎప్పుడు కూడా ముప్పై సంవత్సరాల నుంచి వారు జీవనోపాధిని కొనసాగిస్తా ఉన్నారు. ఏ రోజు కూడా ఎటువంటి సమస్య లేదు. ఈ బుద్ధి లేని ఈ బుద్ధి లేనివాడు వచ్చి ఈ రోజు ఈ బుద్ధి లేని బుద్ధి లేని వాళ్ళు మాట్లాడి బుద్ధి లేని పనులు చేస్తూ అక్కడ పదహారు వందల ఓట్లు డ్యామేజ్. మరి ఇతను అంటే అక్కడ కూడా పొగ్గొట్టం కాళ్ళ అన్ని కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తులు ఆ పొగ్గొట్టం కాలనీలో ఉంటారు. ఇతను జగన్మోహన్ రెడ్డి, మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఓట్ బ్యాంక్ మొత్తాన్ని కూడా సర్వన సూళ్లూరుపేట నియోజకవర్గంలో మొత్తంలో కూడా సర్వనాశనం చేశారు. ఇతను ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను మొన్న కూడా విజయసాయి రెడ్డి గారికి ఒకటే చెప్పాను, తప్పి నీ నీ ఫైనల్ డిసిషన్ ఏం చెప్పాను అన్నాడు. సార్ నా ఫైనల్ డిసిషన్ ఏం లేదు, మాకు జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉండడం మాకు మాకు కావాల్సింది. ఎందుకంటే పేద బడుగు బడుగు బలహీన వర్గాలకి ఆశా జ్యోతి ఆయన. ఈ రోజు ఆయన ఉంటేనే పేదలకు ఎంతో మంది మంచి జరుగుతుంది. మా ఇంకా ఆయన సీఎంలో మాకు కావాలనే మాకు ముఖ్యం. కానీ ఇతనికి టికెట్ కానీ ఇస్తే పాతిక వేల మెజారిటీతో ఓడిపోతాడు. దానికి నిదర్శనం ఏంటంటే సార్, రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో ఇతనికి అరవై మూడు వేల ఓట్ల మెజార్టీ వచ్చాయి. అది కేవలం జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అభిమానంతో వచ్చాయి. ఇతను ఎవరో కూడా జనాలకి తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి మీద ఉండే అభిమానంతో అరవై మూడు వేలు మన పార్టీ క్యాడర్ అంతా కష్టపడి పనిచేసి చెమటోడించి రక్తం చిందిస్తే అరవై మూడు వేలు ఓట్లు వచ్చాయి. ఇతను రెండు వేల ఇరవై ఒకటి బై ఎలక్షన్ లో ఏడు నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ జరిగితే ఇతనికి ప్రతి నియోజకవర్గంలో
రెండు వేల తొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెడతారా పెట్టరా అన్నప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది ఆయన సీఎం అయ్యేదాకా ఆయన వెన్నంటి నడిచిన ఈ సైన్యానికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మనం ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడానికి కూడా కారణం, కొంతమంది కావాలని కొన్ని పుకార్లు తీసుకెళ్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ ఒకరికి సీట్ చెప్పేశారు, అదే ఇప్పుడుండే ఎమ్మెల్యే గారికి సీట్ ఇచ్చేశారు, ఆల్రెడీ కన్ఫామ్ అయిపోయింది, పని చేసుకుంటున్నాం. కన్ఫామ్ అయితే లిస్ట్ లో పేరు ఇవ్వమనండి.
ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఎవరు కరెక్ట్ ఎవరు తప్పు అనేది. ఏడ ఒక్కొక్కరిని చొప్పు దెబ్బలు కొడుతున్నాడు ఈయన. చెప్పు దెబ్బలు ఈయన దగ్గర కొట్టించుకొని జగన్మోహన్ రెడ్డి గారి అభిమానంతో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉండే అభిమానంతో నోర్లు మూసుకొని కూర్చో అన్నారు. మాకు సీట్ వచ్చేసింది, సీట్ వచ్చేసింది అని చెప్పి పుకార్లు చెప్పుకుంటున్నారు కొంతమంది ప్యాకేజీలు తీసుకొని. ఈ ప్యాకేజ్ స్టార్లకంతా చెప్తున్నాం, మీ ప్యాకేజ్ ఉంటే ఎత్తుకొని పోయి మీ ఇంట్లో పెట్టుకోండి, బయట వచ్చి పార్టీని డ్యామేజ్ చేయవాకండి. మీరు చేసే డ్యామేజ్ వల్లే మేమందరం బయట వచ్చి మాట్లాడాల్సిన పరిస్థితులు వస్తున్నాయి. మీరు గమ్ముగా పార్టీ కట్టుబడి ఉంటే మేం పార్టీ అధిష్టానానికి కట్టుబడి ఉంటాం. ఎవరైనా ఊరికే పిచ్చి కూతలు కూస్తే మాత్రం మేము కూడా దానికి గట్టిగా వార్నింగ్ ఇస్తాం. మేము జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం, మేము సంజీవయ్య గారికి కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి విధేయులం. ఆయనకి రెండు వేల పంతొమ్మిది నుంచి ఎట్లయిపోయిందంటే, ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి మనిషి అంటే, రెండు వేల తొమ్మిది నుంచి ఆయనతో ఉన్న మనిషి అంటే ఆయనకి ఇష్టపడదు. ఆయనకు కావాల్సిందంతా ఆయన సొంత వర్గం కావాలి, ఆయన గ్రూప్ కావాలి. సొంత వర్గం ఏందండి? ఈ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది. ఇక్కడుండే కార్యకర్తలంతా కష్టపడితే వచ్చింది పార్టీ. అటువంటి పార్టీ అందరు లేకుండా నువ్వు ఎమ్మెల్యే అవుతావా, నేను మున్సిపల్ చైర్మన్ అవుతానా, ఇక్కడ ఉండే వాళ్ళంతా నాయకులు అవుతారా? పార్టీని కాపాడుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి, ఆయనే మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ ఖచ్చితంగా మార్పు అనేది రావాలి. ఇక్కడ సంజీవయ్య గారు ఉంటే మాత్రం ఇక్కడ ఉండే పాత కార్యకర్తలు అందరూ నిరుత్సాహపడిపోయి ఉన్నారు. ఆయన చేసిన అవమానాలు అన్ని ఇన్ని కాదు, అవన్నీ మీకు అందరికి తెలిసినవే. అందరూ అవమాన పడ్డోళ్లే, అందరూ ఇబ్బందులు పడ్డోళ్లే. అందువల్ల వాటి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో అన్ని ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా సమయం వచ్చినప్పుడు మంచి నిర్ణయం తీసుకుంటారు. ఎవరో పోయి కలిసి వచ్చి మేము కలిసేసాం, మాకు చెప్పేశాడు, మీరందరూ చేయాలని చెప్తే మాత్రం ఎవ్వరు నమ్మాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం ప్రకారం ఖచ్చితంగా అందరం కట్టుబడి ఉంటాం. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి అందరం కూడా తీసుకెళ్తాం. ఇతనికి సీట్ వస్తే గెలవడం అనేది ఆల్రెడీ చెప్పున్నాం, మళ్ళీ కూడా చెప్తాం. ఈ రోజు కూడా ఇక్కడ పబ్లిక్ గా చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మేము చెప్పేసాం వచ్చేసింది అని చెప్తున్నారు. ఆ చెప్పేసేది వచ్చేసేది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే చూద్దాం, ఇవన్నీ వద్దు. ఖచ్చితంగా ఇతనికి సీట్ వస్తే చేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు చెప్పు దెబ్బ తిన్న తర్వాత కార్యకర్తలు ఎవడు ఇతన్ని మళ్ళీ నెత్తినేసుకొని చేసి రేపు చెప్పు దెబ్బలు తినడానికి ఏ కార్యకర్త లేడు. అందువల్ల జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి మళ్ళీ కూడా తీసుకెళ్తాం. పెద్దల దృష్టికి ఖచ్చితంగా జిల్లా అధ్యక్షుల గారి దృష్టికి, పెద్దలు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారి దృష్టికి, అందరి దృష్టికి తీసుకెళ్లి ఖచ్చితంగా మంచి క్యాండిడేట్ ని ఇమ్మని చెప్తాం. మాకెవరు క్యాండిడేట్ లేరు, మాకు జగన్ అన్న ఎవరు చెప్తే వాళ్ళే క్యాండిడేట్. ఇతను ఇతను పెట్టిన ఇబ్బంది కార్యకర్త చేసే ప్రసక్తే లేదు. అందువల్ల ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి. దానికి ప్రతి ఒక్క సీటు ముఖ్యం కాబట్టి, ఈ సీటు గెలవాలి కాబట్టి సంజీవయ్య గారు కాకుండా ఎవరైనా కానీ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని ఖచ్చితంగా చెప్తాం.
ఒక విధంగా ఎత్తుకుంటే దోపిడి దొంగల పరిపాలన, బందిపోటు దొంగల పరిపాలన. ఉదాహరణకి టిడ్కో ఇళ్ల కాడికి వచ్చాము ఒకరోజు, లక్ష్మీనారాయణ రెడ్డి, రఫీ గారు, నేను. చూస్తే ఇసుక పెద్ద కొండంత ఉంది. అయ్యా రఫీ, కరెక్ట్ గా వారానికి ఇసుక కనపడదు, మళ్ళా వారానికి పోతే ఇసుకే లేదు, గ్రావెలే లేదు. మేము నీతి నిజాయితీ పరిపాలన చేస్తామంటావా దౌర్భాగ్యుడా? నీకు ఆడి స్టీల్ ఎత్తుకొని లేరు. ఈ రోజు టిడ్కో ఇళ్ళకి ఈ ఇళ్ళకి ఏం జవాబుదారి చెప్పాలి? ఇప్పుడు ఎలక్షన్ దాదాపు మూడు వేల ఇళ్ళు మంజూరై వాళ్ళ దగ్గర డబ్బు తీసుకొని వాళ్ళని బ్యాంకులో రుణాలు పెట్టి లోను పడి వాళ్ళకి వడ్డీ కట్టమని నోటీసులు వస్తున్నాయి. కానీ ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయలే. ఇల్లు కట్టాలంటే ఇసుక మాయం, ఈ కమ్మి మాయం, అన్ని మాయం. నేను వచ్చా నిజాయితీ పరుణ్ణి, నేను ఇది అని చెప్పుకుంటావు నువ్వు. ఎమ్మెల్యే అంటే ఏం కొమ్ములు వచ్చిందా? ఏమి ఎమ్మెల్యే అంటే పెద్ద రౌడీగా కొట్లాడతావా? ఏం చేస్తావు నువ్వు? రెండు కేసులు పెట్టిస్తావు. అదేందో పోలీస్ చట్టంలో ఇంతకుముందు చిన్న కేసు కూడా సెల్ వేయమనేది, ఇప్పుడు ఒక స్టేషన్లో కూర్చోబెట్టి బంగారాల పెళ్లి కొడుకులాగా పెళ్లి కొడుకులాగా బెయిల్ ఇచ్చి పంపిస్తున్నారు. ఇప్పుడు ఎవరు భయపడడం లేదు. నిన్న ఒక పేదవాడిని, ఒక నిమ్న కులాలకు చెందినటువంటి ఒక వ్యక్తి, బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి వాళ్ళ శ్రేయస్సుగా పనిచేస్తావు అనే సహృదయంతో నీకు సీట్ ఇచ్చి నిన్ను ఎమ్మెల్యే చేస్తే ఏమయ్యా ఇది? ఇంత దౌర్భాగ్యమైనటువంటి మాటలు మన పార్టీ వాడిని మాట్లాడాల్సి వస్తుందనే బాధగా ఉంది. అదే తెలుగుదేశం వాళ్ళైతే దంచి ఉతికి ఇయ్యాలి ఆరేస్తుంటున్నావు, నాకు మాటలు రావడం లేదు. ఆయన మళ్ళీ టికెట్ దానికి తగ్గట్టు ఒకడు వ్యాపారం చేసుకుంటూ కొట్టుకున్నారు, పోలీసు కేసులు పెట్టుకున్నారు. వాడమ్మ ఈడమ్మ ఎమ్మెల్యే దెబ్బకి ఈడు భయపడిపోయి నాకు జబ్బు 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 అని ఇంట్లో గేటేసుకుని పడుకున్నాడు.
ఇప్పుడు సీఎం నేను చెప్తే సీట్ ఇస్తాడు, ఇద్దో తెస్తాను అద్దో తెస్తాను, ఏంది తెచ్చేది? ఏడు ఊర్లోనే ఎండిన బాటలు ఎత్తుకొని నేను చస్తాను చస్తాను ఏడిస్తే ఈ ఎదవ చచ్చిపోతాడని అరవై ఓట్లు మెజారిటీతో గెలిచిన దౌర్భాగ్యుడు. ఏం చేస్తావా నువ్వు? ఇప్పటికీ నీ మీద ఇంకో కేసు ఉంది, నువ్వు నువ్వు దాన్ని కూడా ఎత్తించుకోలేనాడు, నువ్వేమి ఎమ్మెల్యే సీటు తెస్తావా? నాకు అర్థం కాలా. ఎమ్మెల్యే సీట్లు ఇంకా అయితే ఇంక చెప్తాం అందరికీ, చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ, ఇంత రేట్ ఇస్తే మా నాయకుడు మీకు సీట్లు తెచ్చి ఇచ్చేస్తాడు. ప్రజలు ఒక్క ఒక్కటి చెప్తున్నాను, ఏదైనా జరిగింది చెప్తాం. గతంలో నెలవల సుబ్రహ్మణ్యం ఉన్నప్పుడు మా ప్రాంతంలో ఉన్నప్పుడు ఊరు ఊరున రాజశేఖర్ రోజుకి అదే విగ్రహాలకు పూలమాలలు వేస్తున్నాం మనం వైఎస్ఆర్సీపీ వాళ్ళము. ఏ తెలుగుదేశం ఇన్ఛార్జి తీసుకొచ్చి పెట్టాడో సిగ్గులే, నాలుగు విగ్రహాలు పెట్టలేవా? పెట్టలేవా? అదే ఒకటి ఇస్తున్నాను కాపీ, అందరూ మీరు అందరూ కూడా ఇన్వైట్ చేస్తాను. ఇది మేనకూరులో ఒక అందమైనటువంటి ఒక అపురూపమైనటువంటి వైఎస్ఆర్ స్మృతివనాన్ని నేను నిర్మించాను. దాని ఓపెనింగ్ కూడా ప్రయత్నం నారాయణ దగ్గర తిరుగుతా ఉన్నా అంట, మొత్తం నా దగ్గర అన్ని కోట్లు ఉన్నాయి, ఇన్ని కోట్లు ఉన్నాయి, టికెట్ ఇస్తే నేను గెలిచిపోతాను అని. బంగారాల పోనాయన మాకెందుకు నాయన నెలవల సుబ్రహ్మణ్యం చెప్తున్నాడు, నేనే పోటీ చేస్తా సంజీవయ్య, నీకు టికెట్ ఇయ్యనీరు, ఒకవేళ ఇస్తే రా కమాన్ నాతో పోటీకి అనిపించాడు.
నీకే ఇయ్యాలని కోరుకుంటున్నావు అని కూడా అన్నాడు.
నీకే ఇయ్యాలని కోరుకుంటున్నాను అని. ఈడు ఎంత ఈడు ఎలా ఎలా తయారైపోయాడు. ఫోన్ ఒకటి ఎత్తుకుంటాడు ఎవడన్నా పోతే చూస్తాడు, అంటే ఇష్టం ఇష్టం లేని వాళ్ళు. ఏమయ్యా చిన్న పెద్ద సంస్కారం, ఒక గౌరవం లేదా మన సమాజంలో, లేదా మన ఇదిలో లేదా? మన కార్యకర్తలను ఎస్సీ ఎస్టీ కేసులు కొట్టి, అయ్యా నేను ఇద్దరు ముఖ్యమంత్రులను చూశాను, కానీ ఒక నెల రోజులు కనబడతారు, వాడు మేనకూరుడు ఎట్టపోయినాడు చూడండి రా, వాడు ఏడపోయినాడు అంటారు. వీడి కనబడకపోతే పోయినారు నా కొడుకు చచ్చిపోతే పోనీ. కాబట్టి ఒకటి మన పార్టీ శిరోధారి, దాన్ని కాదని చెప్పడం లేదు. వీడు మాట్లాడితే వీడు ముడింగి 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 ముడింగిని పంచిట్టేసి కట్టిందో టికెట్ వచ్చేసింది, టికెట్ వచ్చేసింది, టికెట్ వచ్చేసింది.
సరే, మనోళ్ళు ఏంటంటే
రాత్రి రాత్రికే ఫీల్డ్ మార్చేసి మన పక్కన వచ్చేస్తే వాళ్ళని కూడా పక్కన పెట్టుకుని తిరుగుతున్నాడు. అది చెప్పడం మీరు
చెప్తా చెప్తా దాన్ని కాలు పోయి రా, నేను పడుకో ఉన్నాను, నన్ను ఎందుకు చంపుతావు అంటే వాడు టికెట్ వచ్చేసిందంట, టికెట్ వచ్చేసిందంట. మనం అందరినీ గందరగోళం చేసి అందరిని ఇదేంద్రా టికెట్ వచ్చేసిందని నేను చెప్పిన వాడు డూసు కొట్టేవాడు రావాడు. వాడు చెప్పితే రాదు, నువ్వు గమ్మన ఉండరా, నువ్వు గమ్మన పడుండరా అని చెప్తా నేను. లేకపోతే
ఒక మాట, సర్వే వాళ్ళు కూడా తప్పు ఉండదు. ఈడ.
ఆయన పెళ్లకూరు మండలంలో పెళ్లకూరు మండలంలో పదమూడు పంచాయతీలు ఓడిపోయినాయి మొన్న. ఓడిపోతే ఆయన అంట టికెట్ తెచ్చిచ్చి గెలిపించేది నాకు ఏందే వాడికి, వాడు చెడ్డీ వేసుకొని తిరుగుతున్నాడు. నాకు పెళ్ళి అయిన పెళ్ళకూరుకు పోతుంటే నా పెళ్ళకూరు ఏం అహంకారమా, ఏం నీ ఇష్టమా? నువ్వు ఎట్టంటే మాట్లాడితే గమనం.